బయటికి రా, బయటికి రా అని రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. ఇవాళ కేసీఆర్ బయటికి రాగానే కేసీఆర్ ఆంధ్రాకు నీళ్లు తరలిస్తున్నారు. ఆంధ్రాకు మన శా మనకు చేలో తొంభై శాతం ఉంటే మనకు నలభై ఐదు శాతం చాలని ఆంధ్ర నా ఆంధ్రాకు నీళ్లు తరలిపోతున్నట్లు నీళ్లు తరలించకపోతున్నారని మాట్లాడతాడు కేసీఆర్. కేసీఆర్పై ఇలా విమర్శించడం సిట్ సిట్ కేసీఆర్ కేసీఆర్కు నోటీసులు ఇవ్వడం జరిగింది. ప్రజలకు అవసరం పడే నీళ్లను కాపాడడానికి ప్రజెంట్ ఉన్న ముఖ్యమంత్రి ఎలాంటి ఆంధ్రాకు నల్ తెలంగాణకు ఓన్లీ నలభై టీఎంసీలే నీళ్లు కావాలని మాట్లాడడం జరిగింది. దీనిపై కేసీఆర్ ప్రశ్నించడంతో కేసీఆర్పై నోటీసులు ఇవ్వడానికి నోటీసులు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. మరి ప్రస్తుతం ఆంధ్ర ఎలా తరలించకపోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అలా చంద్రబాబు నాయుడు నీళ్లు తరలించకపోతుంటే రెండు వందల టీఎంసీలు నీళ్లు తరలించకపోతూ ఉంటే ఎలాంటి పలకకుండా డిపిఆర్లు ఎలాంటి ఇచ్చినా పట్టించుకొని గవర్నమెంట్ ఇలా కేసీఆర్ వచ్చి బయటకు వచ్చి మాట్లాడుతుంటే సిట్ విచారణ అంటూ ఫోన్ ట్యాపింగ్ అంటూ తాపుకోసారి దాదాపు సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతుంది ప్రభుత్వం వచ్చి. సిట్ విచారణలో కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేయని ఏమన్నా సిట్ అధికారులకు ప్రభాకర్కు ఏమన్నా ఇచ్చారా? ఇచ్చినట్టు ఏమైనా సాక్ష్య ఆధారాలు ఉన్నట్లయితే ప్రభుత్వం అనేది రెండు సంవత్సరాల్లో బయటికి పెట్టాలి. లేనట్టు లేనట్లు విషయంలో దాన్ని ముందుగానే సిట్ విచారణ అనేది రెండు సంవత్సరాలు సాగర్చి ఇప్పుడు కేసీఆర్ ప్రతిపక్షంలో ఉండి ప్రశ్నించే ప్రశ్నించడం మొదలు పెట్టినాక మళ్ళీ సిట్ విచారణ అంటూ ఫోన్ టాపింగ్ అంటూ రద్దు చేస్తున్నారు. ఎందుకంటే ప్రశ్నించోనిపై మెడపై కత్తి పెడుతూ మాట్లాడడం కాదు. దమ్ముంటే ఆంధ్రాకు పోయే తొంభై టీఎంసీల నీళ్లను తెలంగాణకు వచ్చేటట్లు చూసి సిట్ విచారణలో కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేయించినట్లుంటే చట్టం తన పని తను చేస్తూ దానిను చేయాలి. కానీ ప్రశ్నించినంత మాత్రాన ఆంధ్రాకు నీళ్లు తెలంగాణకు నీళ్లు అవసరం లేనట్లు దాదాపు మనది మేడిగా మనకు మనకు నీళ్లు మనకు వచ్చే వాటా నుంచి కాకుండా రెండు వందల టీఎంసీల నీళ్లు ఆంధ్రాకి ఎలా తరలించకపోతారు? ఇలా తరలించకపోవడం వల్లే కదా తెలంగాణ ఉద్యమం మొదలయ్యి మన నీళ్లు నిధులు నియామకాలతోటి మొదలైంది. మన నీళ్లు మనకు రావాలనే కదా ఇన్ని రోజులు కొట్లాడింది తెలంగాణ కొరకు. తెలంగాణ వచ్చినాక కూడా మనకు అన్యాయం జరిగితే.